అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం Ramzan నెలలో చేయవలసిన ఇరవై ముఖ్యమైన పనులు. ఒక ముస్లింగా Ramzan నెలలో చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటిది, ఐదు పూట్ల నమాజ్ అనేది జమాత్తో చదివే ప్రయత్నం చేయాలి. సహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ టూ హదీస్ నెంబర్ పద్నాలుగు వందల ఎనభై ఆరు వన్ ఫోర్ ఎయిట్ సిక్స్. హజరత్ అబూ హురైరా రజల్లా వారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక గుడ్డి అంటే నాబీన సహాబీ వస్తారు. అంటే కళ్ళు లేని సహాబీ ప్రవక్త వారి వద్దకు వచ్చి, ఓ ప్రవక్త, నాకు ఇంట్లో నమాజ్ చదువుకునే అనుమతి ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు ప్రవక్త వారు అంటారు, నీకు అజాన్ వినబడుతుందా? అప్పుడు ఆ సహాబీ అంటారు, అవును వినబడుతుంది. అయితే నువ్వు మస్జిద్కి వచ్చి నమాజ్ చదువు. ఈ హదీస్ ద్వారా మనకు అర్థమవుతుంది, మనం Ramzan నెలలోనే కాదు మామూలు సమయంలో కూడా జమాత్తో నమాజ్ చదివే ప్రయత్నం చేయాలి. ఎవరైతే జమాత్తో నమాజ్ చదువుతారో వారి యొక్క స్థాయి పెరుగుతుంది, వారికి పుణ్యాలు కూడా ఎక్కువగా ప్రసాదించబడతాయి. రెండోది, ఎవరైతే సాహిబే నిసాబ్కు చేరుకుంటారో వారు తప్పకుండా జకాత్ తీయాలి. ఎవరైతే ధనవంతులు ఉంటారో, ఎవరైతే జకాత్ ఇచ్చే స్థాయికి వెళ్తారో వారు తప్పకుండా జకాత్ ఇవ్వాలి. సహీ అల్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ వన్ హదీస్ నెంబర్ ఎనిమిదిని పరిశీలిస్తే ఇస్లాం అనేది ఐదు మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. మొదటిది షహాదత్, అంటే అల్లా మాత్రమే ఆరాధనకు అర్హుడు అని సాక్ష్యం ఇవ్వాలి. రెండోది ఐదు పూటలు నమాజ్ చదవాలి. మూడోది Ramzan నెలలో ముప్పై రోజులు ఉపవాసం ఉండాలి. నాలుగోది ఎవరైతే సాహిబే నిసాబ్ చేరుకుంటారో వారు జకాత్ ఇవ్వాలి. ఐదోది స్తోమత కలిగిన వ్యక్తి హజ్జు చేసే ప్రయత్నం చేయాలి. ఇవి ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాలు. కాబట్టి ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు తప్పకుండా జకాత్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. మూడోది, ఉపవాసం ఉన్నప్పుడు చెడు పనులకు దూరంగా ఉండాలి. అబద్ధాలు చెప్పడం అయినా, గీబత్ అయినా, నిందలు వేయడమైనా ఇలాంటి పాపాలకు దూరంగా ఉండాలి. సహీల్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ ఎనిమిది హదీస్ నెంబర్ ఆరు వేల యాభై ఏడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే ఉపవాసం ఉండి చెడు మాటలకు చెడు పనులకు దూరంగా ఉండరో వారి యొక్క ఉపవాసం అనేది వృధా. అతను ఆకలితో ఉండడం, అతను దప్పికతో ఉండడం అనేది అల్లాకు అవసరం లేదు. చెడు పనులు అంటే అబద్ధాలు చెప్పడం, గీబత్ చేయడం, ఇంకా ఎన్నో పనులు మనం చేస్తుంటాం. ఏవైతే అల్లా నిషేధించాడో అలాంటి పనులు మనం దూరంగా ఉండాలి. అశ్లీలమైన పనులు, చెడు పనులు, అబద్ధాలు చెప్పడం, నిందలు వేయడం, గీబత్ చేయడం ఇలాంటి పనులకు ఉపవాస సమయంలోనే కాదు వేరే సమయాల్లో కూడా దూరంగా ఉండాలి. నాలుగోది, సున్నతే మోకిద. ఏదైతే పన్నెండు రకాతులు ఉన్నాయో ఒక రోజులో చదవాల్సినవి అవి చదవాలి. సునన్ తిర్మిజీ వాల్యూమ్ నెంబర్ వన్ హదీస్ నెంబర్ నాలుగు వందల పదిహేను ప్రకారం ఒక రోజులో సున్నతే మోకిద అంటే పన్నెండు రకాతులు చదవాలి. ఫజర్ నమాజ్ కంటే ముందు రెండు రకాతులు, జొహర్ నమాజ్ కంటే ముందు నాలుగు రకాతులు, జొహర్ నమాజ్ తర్వాత రెండు రకాతులు, మగ్రిబ్ నమాజ్ తర్వాత రెండు రకాతులు, ఇషా నమాజ్ తర్వాత రెండు రకాతులు, మొత్తం పన్నెండు. వీటిని సున్నతే మోకిదా అంటారు. Ramzan లో తప్పకుండా చదివే ప్రయత్నం చేయాలి. తర్వాత sehri విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. Sahih Muslim volume number three హదీస్ నంబర్ రెండు వేల ఐదు వందల యాభై. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మన ఉపవాసానికి గంధ ప్రజల ఉపవాసానికి తేడా సహరీ భుజించడం. కాబట్టి సహరీ తినే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సహరీ భుజించడంలో శుభం ఉంది. చాలామంది సహరీ విషయంలో నిర్లక్ష్యం చేస్తుంటారు. కాబట్టి తప్పకుండా తినే ప్రయత్నం చేయండి. తర్వాత Ramzan నెలలో సహరీ అనేది కొద్దిగా ఆలస్యంగా చేయాలి, ఇఫ్తార్ అనేది తొందరగా చేయాలి. అది ఎలా అంటే Sahih Ibn Hibban volume number three హదీస్ నంబర్ పదమూడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ఆజ్ఞాపించారు, మీరు ఇఫ్తార్ను త్వరగా చేయండి, సహరీని కొద్దిగా ఆలస్యం చేయండి. ఆలస్యం అంటే ఏదైతే చివరి సమయంలో ఉందో ఆ సమయంలో తినే ప్రయత్నం చేయాలి సహరీ. ఇఫ్తార్ అనేది సూర్యాస్త సమయం అయిపోగానే వెంటనే చేయాలి. ఇఫ్తార్ విషయంలో లేట్ చేయకూడదు. అదేవిధంగా ఇఫ్తార్ సమయంలో దువా చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఇఫ్తార్ సమయంలో ఉపవాస యొక్క దువా అనేది రద్దు కాదు. కాబట్టి ఇఫ్తార్ సమయంలో వీలైనంత ఎక్కువగా దువాలు చేయాలి. ఇది చాలా ముఖ్యమైన పని. అదేవిధంగా పేదవారికి ఇఫ్తార్ చేయించే ప్రయత్నం చేయాలి. ఎవరైతే పేదవారు ఉన్నారో, స్తోమత లేని వారు ఉన్నారో వారికి ఇఫ్తారీ చేయించాలి. Sunan Tirmizi volume number two హదీస్ నంబర్ ఎనిమిది వందల ఏడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఒక పేదవానికి ఇఫ్తారీ చేస్తాడో అతనికి కూడా ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. అంటే ఎవరైతే ఉపవాసం ఉండి అలాంటి వ్యక్తి మనం కానీ ఇఫ్తార్ చేయిస్తే మనకు కూడా ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా Ramzan నెలలో తరావీ నమాజ్ అనేది తప్పకుండా చదివే ప్రయత్నం చేయాలి. Sahih al Bukhari volume number one హదీస్ నంబర్ ముప్పై ఏడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే Ramzan నెలలో పూర్తి విశ్వాసంతో, ఆత్మ పరిశీలనతో, పరలోక ప్రతిఫలాపేక్షతో ఉపవాసం ఉండి తారావీ నమాజ్ చదువుతారో అతని యొక్క పూర్వ పాపాలన్నీ క్షమించబడతాయి. కాబట్టి తారావీ నమాజ్కి చాలా ప్రాముఖ్యత ఉంది. తప్పకుండా Ramzan నెలలో చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సలాతు దుహా కూడా చదివే ప్రయత్నం చేయాలి. Sahih Muslim volume number two హదీస్ నంబర్ పదహారు వందల అరవై ఐదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సలాతు దుహా చదివేవారు. ఆయిషా రజల్లా వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ వారు నాలుగు రకాతులు సలాతు దుహా చదివేవారు. ఒక్కోసారి అంతకంటే ఎక్కువ కూడా చదివేవారు. కాబట్టి సాధారణ రోజుల్లో కాకుండా Ramzan నెలలో కూడా సలాతు దుహా చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలో సదకాలు, దాన ధర్మాలు ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. Sahih al Bukhari volume number three హదీస్ నంబర్ పంతొమ్మిది వందల రెండు ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Ramzan నెలలో ఎక్కువగా దాన ధర్మాలు, సదకాలు చేసేవారు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Ramzan నెలలో అతి ఎక్కువగా కారుణ్యం చూపేవారు. అంటే ఎక్కువగా దాన ధర్మాలు చేయడం, సదకాలు చేసేవారు. అదేవిధంగా Ramzan నెలలో చేయవలసిన అతి ముఖ్యమైన పని దువాలు చేయడం. దువా అనేది ఆరాధన. Ramzan నెలలో దువాకి చాలా ప్రాముఖ్యత ఉంది. Sunan Abu Dawud volume number two హదీస్ నంబర్ పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, దువా అనేది ఆరాధన.
కాబట్టి ఈ Ramzan నెలలో అతి ఎక్కువగా దువాలు చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Ramzan నెలలో చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఎక్కువగా జిక్ర్ చేయాలి. అల్లా యొక్క స్మరణ ఎక్కువగా చేయాలి. సునన్ తిర్మిజీ వాల్యూమ్ నెంబర్ సిక్స్ హదీస్ నెంబర్ double three seven five. ప్రవక్త వారు తెలియజేశారు, మీ నాలుకను ఎక్కువగా అల్లా యొక్క స్మరణలో గడపండి. కాబట్టి Ramzan నెలలో అల్లా యొక్క స్మరణ ఎక్కువ చేయాలి. సుబ్హాన్ అల్లా సుబ్హాన్ అల్లాహి వబిహమ్దిహి సుబ్హాన్ అల్లాహిల్ అజీం లాహౌల వలా కువ్వత ఇల్లా బిల్లా లా ఇలాహ ఇల్లల్లా అస్తగ్ఫిరుల్లా, ఈ విధంగా ఎక్కువగా జికర్ చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలో చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఖురాన్ చదవడం. ఖురాన్ని అర్థమయ్యే విధంగా చదవాలి. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ రెండు ఆయత్ నెంబర్ నూట ఎనభై ఐదు. ఖురాన్ అనేది Ramzan నెలలో అవతరించింది. ఇది సమస్త మానవాళి కోసం మార్గదర్శకం. ఈ Ramzan నెలలోనే ఖురాన్ అనేది అవతరించింది. కాబట్టి తప్పకుండా ఖురాన్ని అనువాదంతో అర్థమయ్యే విధంగా చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలో ఎక్కువగా తౌబా చేసుకోవాలి. మన పాపాల పట్ల ప్రక్షాళన చెందాలి. మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం, అల్లాతో ఆ పాపాల గురించి తౌబా చేసుకోవాలి. ఎంతోమంది Ramzan రాగానే ఇంటికి పెయింటింగ్లు వేస్తుంటారు, ఇంటిని ముస్తాబు చేస్తుంటారు. కానీ మన హృదయాన్ని క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయరు. దిల్కి సఫాయి అనేది చాలా ముఖ్యం. Ramzan యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పాపాలన్నీ క్షమించబడాలి. సునన్ తిర్మిజీ వాల్యూమ్ నెంబర్ సిక్స్ హదీస్ నెంబర్ మూడు వేల ఐదు వందల నలభై ఐదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే Ramzan నెల పొంది కూడా తన పాపాలు క్షమించబడలేదో అతను నాశనం అయిపోయినట్లే. కాబట్టి మనం వీలైనంత ఎక్కువగా Ramzan నెలలో తౌబా చేసుకోవాలి, అస్తగ్ఫిరుల్లా అని ఎక్కువగా చదువుతూ ఉండాలి. అదేవిధంగా రంజాన్లలో మంచి పనులు ఎక్కువగా చేయాలి. అమలే సాలే అంటే మంచి పనులు ఎక్కువగా చేయాలి. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ two three seven four. ఒకానొక సందర్భంలో సహాబాల్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు ఈ విధంగా అడుగుతారు, ఈరోజు ఎవరు ఉపవాసం ఉన్నారు? అప్పుడు అబూబకర్ రజల వారు నేను అంటారు. ఈరోజు జనాజా నమాజ్కి ఎవరు అటెండ్ అయ్యారు? అప్పుడు అబూబకర్ రజల వారు నేనే అంటారు. ఈరోజు వ్యాధిగ్రస్తుని ఎవరు పరామర్శించారు అని అడుగుతారు. అప్పుడు కూడా అబూబకర్ రజల వారు నేను సమాధానిస్తారు. ఈరోజు పేదవారికి ఎవరు అన్నం తినిపించారు అని ప్రవక్త వారు అడిగినప్పుడు అప్పుడు కూడా అబూబకర్ రజల వారు నేనే అని సమాధానిస్తారు. అప్పుడు ప్రవక్త వారు అంటారు, ఎవరిలైతే ఇన్ని గుణాలు ఉంటారో వారు తప్పకుండా స్వర్గంలో ప్రవేశిస్తారు. ఈ హదీస్ ద్వారా అర్థమవుతుంది, మనం వీలైనంత ఎక్కువగా మంచి పనులు చేయాలి. రంజాన్లో అతి ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎవరైనా మీతో వాగ్వాదానికి దిగినా, మీతో బెహస్ చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు మీరు నేను ఉపవాసం ఉన్నానని వారితో చెప్పాలి. సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ పద్దెనిమిది వందల తొంభై నాలుగు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీలో ఎవరైనా ఉపవాసం ఉన్నప్పుడు మీతో ఎవరైనా వాగ్వాదానికి దిగినా, మిమ్మల్ని తిట్టినా అలాంటి సమయంలో మీరు నేను ఉపవాసం ఉన్నానని అతనితో చెప్పాలి. మనం చూస్తుంటాం, మనం ఎప్పుడైతే ఉపవాసం ఉన్నామో అలాంటి సమయంలో కొంతమంది మనతో వాదిస్తుంటారు, మనల్ని తిడుతుంటారు. అలాంటి సమయంలో మనం కూడా తిరిగి తిట్టకుండా నేను ఉపవాసం ఉన్నానని వారితో చెప్పి వెళ్ళిపోవాలి. అదేవిధంగా రంజాన్లో చేయాల్సిన మరో ముఖ్యమైన పని లాస్ట్ పది రోజులు ఎతికాఫ్ ఉండే ప్రయత్నం చేయాలి. సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ రెండు వేల ఇరవై ఆరు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Ramzan నెలలోని లాస్ట్ పది రోజుల్లో ఎత్తికాఫ్ ఉండేవారు. ఎత్తికాఫ్ అనేది చాలా ప్రాముఖ్యత కలిగిన ఆచరణ. తప్పకుండా Ramzan నెలలో ఎత్తికాఫ్ ఉండే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలోని లాస్ట్ పది రోజుల్లో లైలతుల్ కదర్ని వెతికే ప్రయత్నం చేయాలి. సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ రెండు వేల పదిహేడు ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, Ramzan నెలలోని లాస్ట్ పది రోజుల్లోని బేసి సంఖ్యలో మీరు లైలతుల్ కదర్ని వెతకండి. అంటే twenty one, twenty three, twenty five, twenty seven, twenty nine ఈ రోజుల్లో మనం లైలతుల్ కదర్ను వెతికే ప్రయత్నం చేయాలి. లైలతుల్ కదర్ అనేది వెయ్యి నెలల కంటే మేలైనది. చాలామంది జగనేకి రాత్ అంటే ఆ జాగారపు రాత్రుల్లో టైం వేస్ట్ చేస్తుంటారు, కాలక్షేపం చేస్తుంటారు. అలాంటి పనులు చేయకుండా వీలైనంత ఎక్కువగా ఆ సమయంలో ఖురాన్ చదివే ప్రయత్నం చేయాలి, నమాజులు చదువుకోవాలి, దువాలు చేయాలి, ఇలాంటి పనులు చేయాలి. అదేవిధంగా Ramzan నెలలోని చివరి పది రోజుల్లో అతి ఎక్కువగా ఆరాధనలు చేసే ప్రయత్నం చేయాలి. సహీ ముస్లిం వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ రెండు వేల ఏడు వందల మూడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Ramzan నెలలోని లాస్ట్ పది రోజుల్లో అతి ఎక్కువగా ఆరాధన చేసేవారు. తమ కుటుంబానికి కూడా ఎక్కువగా ఆరాధన చేయమని ప్రోత్సహించేవారు. కాబట్టి Ramzan నెలలోని లాస్ట్ పది రోజుల్లో వీలైనంత ఎక్కువగా ఆరాధనలు చేసే ప్రయత్నం చేయాలి. దువాలైనా, నమాజులైనా, సదకాలైనా ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలో ఎక్కువగా ప్రవక్త వారి హదీసును చదివే ప్రయత్నం చేయాలి. తెలుగులో ఎన్నో పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. రియాదు సాలిహీన్, మిస్కాతుల్ మసాబీ, బుల్గుల్ మరామ్, అల్లులు అల్ మర్జాన్ ఇలాంటి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఈ హదీసు పుస్తకాలను కూడా చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ప్రవక్త వారి యొక్క జీవిత చరిత్ర సీరత్ను కూడా మనం చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా Ramzan నెలలో వీలైనంత ఎక్కువగా సున్నతుల మీద ఆచరించే ప్రయత్నం చేయాలి. ప్రవక్త ముహమ్మద్ వారు ఉపవాస సమయంలో మిస్వాక్ ఉపయోగించేవారు. మిస్వాక్ ఉపయోగించడం సున్నత్. అదేవిధంగా Ramzan నెలలో చేయవలసిన మరో ముఖ్యమైన పని ఉమ్రా చేసే ప్రయత్నం చేయాలి. ఒకవేళ నీ దగ్గర ఆర్థిక స్తోమత ఉంటే ఉమ్రా చేసే ప్రయత్నం చేయాలి. సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ త్రీ హదీస్ నెంబర్ పదిహేడు వందల ఎనభై రెండు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, Ramzan నెలలో ఉమ్రా చేయడం నాతో హజ్ చేయడంతో సమానం. ఎవరైతే Ramzan నెలలో ఉమ్రా చేస్తారో వారు ప్రవక్త వారితో హజ్ చేసిన దాంతో సమానం. అదేవిధంగా Ramzan నెలలో చేయాల్సిన మరో ముఖ్యమైన పని మన సోదరులైన తోటి విశ్వాసుల్ని క్షమించాలి. నీ విషయంలో ఏదైనా తప్పు చేస్తున్నా, నిన్ను ఏదైనా హర్ట్ చేస్తుంటే వారిని క్షమించే ప్రయత్నం చేయాలి. మనసులో పెట్టుకొని అలాగే ఉండకూడదు. Ramzan నెల అనేది కారుణ్యపు నెల కాబట్టి మనం ఇతరులను క్షమించాలి. మనం ఎవరి విషయంలో అయినా అతిగా ప్రవర్తింటే వారితో కూడా వెళ్ళి మనం క్షమాపణ కోరుకోవాలి. చివరిగా నేను రంజాన్లో చేయవలసిన మరో ముఖ్యమైన ఆచరణ గురించి తెలియజేస్తాను. Ramzan నెలలో మనం ముస్లిం ఇతరులకి ఇస్లాం యొక్క సందేశాన్ని తెలియజేసే ప్రయత్నం చేయాలి.
ఖురాన్లో అల్లా తెలియజేస్తున్నారు, సూర్య హామీం సజ్దా సూర్య నంబర్ నలభై ఒకటి ఆయత్ నంబర్ ముప్పై మూడు, వమన్ అహ్సను కౌలం మిమ్మన్ దా ఇలల్లాహి వ ఆమిన సాలిహి వకాల ఇన్ననీ మినల్ ముస్లిమీన్. అల్లా వైపు పిలుస్తూ మంచి పనులు చేస్తూ నేను ముస్లింని అని ప్రకటించుకునే వానికంటే మంచి మాట మరెవరిది కాగలదు. కాబట్టి మన చుట్టుపక్కల ఎంతోమంది ముస్లిం ఇతరులు ఉంటారు, వారికి ఇస్లాం యొక్క సందేశాన్ని అందజేసే ప్రయత్నం చేయాలి. ఖురాన్ ఇవ్వాలి, అదేవిధంగా ఇస్లాంకి సంబంధించిన పాంప్లెట్లు, అదేవిధంగా ప్రవక్త వారి యొక్క జీవిత చరిత్ర ఏదైతే క్లుప్తంగా ఉందో అలాంటి బుక్స్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇస్లాం మీద ఉన్న అపోహలు తొలగించే ప్రయత్నం చేయాలి. దావా అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది రంజాన్లో ఎన్నో పనులు చేస్తుంటారు కానీ దావాను వదిలేస్తుంటారు. కాబట్టి తప్పకుండా దావా కూడా అంటే ముస్లిమేతరులకు సందేశం అందజేసే ప్రయత్నం చేయాలి. చివరికి నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఈ విషయాలపై ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.